హాయ్ అండి, సూపర్గా ఉండే ఈ Green Chilli Chicken ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూసేద్దాం. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కడిగి పక్కకైతే పెట్టేసుకున్నాను. మామూలుగా ఇది మనం మ్యారినేషన్ చేసైనా కర్రీ చేసుకోవచ్చు టైం ఉంటే, లేదంటే ఇలా అయినా చేయొచ్చండి. నేనైతే మసాలా కోసం ఇక్కడ ఒక స్పూను ధనియాలు, హా పావు స్పూను మిరియాలు, కొంచెం సోంపు అండి. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. మిగతా మసాలాలు ఉన్నాయండి, ధనియాల పొడి లేదు, అందుకని నేనైతే ఇది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకొని హోల్ గరం మసాలా అయితే వేసుకున్నానండి. ఒక వన్ మినిట్ తర్వాత ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఈ ఆనియన్స్ అయితే కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇది ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు మనం నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ చికెన్ అంతా ఒకసారి ప్రాపర్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మనమైతే రెండు మూడు నిమిషాలకు ఒకసారి మధ్యలో కలుపుకుంటూ ఉడికించాలండి. చికెన్లో ఏదైతే వాటర్ వస్తుందో అది మొత్తం ఇంకిపోవాలి. ఇక్కడ మసాలా దినుసులు అయితే చల్లగా అయిపోయాయండి. నేనైతే వీటిని ఒకసారి కోర్సుగా పట్టిన తర్వాత నెక్స్ట్ కాజు, అల్లం ముక్కలు, కరివేపాకు, గుప్పెడు పుదీనా, కొత్తిమీర, ఇంకా మన కారానికి సరిపడా పచ్చిమిర్చి అండి. ఇదంతా మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది పేస్ట్ చేసుకోవడానికి పెరుగుతో చేసుకోవచ్చు, లేదంటే పాలు పెరుగు మిక్స్ చేసి కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే పాలు పెరుగు రెండింటితో చేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. అయితే పాలు యాడ్ చేస్తే ఏంటంటే కర్రీ మరీ పుల్లగా కాకుండా కమ్మగా రావడానికి ఉంటుందండి. ఇంకొకటి ఇక్కడ టమాటా యాడ్ చేశాను కదా, ఇది మనకి పూర్తిగా ఆప్షనల్ అండి, కానీ వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా వేసి ట్రై చేయండి ఒకసారి అయితే. ఇలా వాటర్ అయితే అంతా ఇంకిపోయిందండి. టొమాటోస్, చికెన్ ఇక్కడ చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఏదైతే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో ఆ మిక్చర్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఇది కూడా ముక్కలకి బాగా పట్టి ఇలాగా ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే కుక్ చేయాలండి మొత్తం అంతా కలుపుకొని. పుదీనా కొత్తిమీర అనేది ఆయిల్లో తొందరగానే కుక్ అవుతుందండి, పచ్చివాసన అయితే ఏం రాదు మనకి. సో ఇలా ప్రాపర్గా ఇది కుక్ చేసుకున్న తర్వాత మనకు ఆయిల్ అయితే అంత పైకి వస్తుందండి. సో ఇప్పుడైతే మనం మన గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ కర్రీ అన్ని చికెన్ కర్రీలాగా కాకుండా గ్రేవీ అనేది అంత తొందరగా ఇంకిపోదండి. తినడానికి చపాతీ కానీ రైస్కి కానీ కన్వీనియంట్గా ఉంటుంది. సో నేనైతే ఇక్కడ నాకు గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టి ఇంకొక త్రీ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటున్నానండి.
ఇక్కడ ఫైనల్గా కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. అంతే అండి, ఒక టూ మినిట్స్ కుక్ అయిపోయిన తర్వాత చూడండి ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేసింది కదా, మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ Green Chilli Chicken చాలా టేస్టీగా ఉంటుందండి, స్పెషల్గా ఉంటుంది. ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదైతే మనకి చపాతీకి కానీ లేదంటే కొబ్బరి అన్నంలోకి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you all.